మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపే ఆగస్టు పంతొమ్మిది శ్రావణ పౌర్ణమి ఈ శ్రావణ పౌర్ణమి రోజే రాఖీ పండుగను చేసుకుంటూ ఉంటారు అంతేకాదు ఈరోజు హైగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు ఈ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు అయితే ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఈ చెట్టును తాకితే చాలు మీకు తిరిగిలేని రాజయోగం పడుతుంది ఈ చెట్టును ఈరోజు తాకితే కోట్ల వర్షం కురుస్తుంది నక్కతోక తొక్కినట్లుగా మీ దశ మారిపోతుంది ఐశ్వర్యం మిమ్మల్ని వరిస్తుంది నరక బాధలు తప్పుతాయి అన్ని రకాల దోషాలు పోతాయి దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి మీ దరిద్రం పోయి మీరు అపర కుబేరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మరి ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి హిందువులకు శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనది అత్యంత శుభప్రదంగా భావించే ఈ నెల ఆధ్యాత్మిక కార్యక్రమాలు వివాహాది శుభకార్యాలతో ఎంతో సందడిగా ఉంటుంది శ్రావణ మాసం అంతా పవిత్రమైనదిగా భావించినప్పటికీ ఆ నెలలో వచ్చే పౌర్ణమిని మాత్రం మరింత గొప్పదిగా భావిస్తారు ఆ రోజు ఆలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించి సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటారు శ్రావణ పౌర్ణమి రోజే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు శ్రావణ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగను కూడా శ్రావణ పౌర్ణమి రోజే జరుపుకుంటూ ఉంటారు రాఖీ అంటే రక్షాబంధనం అన్నా చెల్లెళ్ళ ప్రేమబంధం శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకునే రాఖీ పండుగ సోదర ప్రేమకు సంకేతం ఈరోజు అక్క లేదా చెల్లెలు సోదరుని చేతికి రాఖీ కట్టి పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది తమ సుఖాన్ని సంతోషాన్ని కోరుకునే సోదరిపై సహజంగానే అన్నదమ్ములకు ఆత్మీయత బలపడుతుంది ఆమెను జీవితాంతం రక్షించడానికి కంటికి రెప్పలా కాపాడడానికి సిద్ధంగా ఉంటారు సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ రాఖీ పౌర్ణమి అన్నకు చెల్లి అండగా చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండుగ అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగనే రాఖీ పండుగ అని పిలుస్తారు రాఖీ పౌర్ణమిని బలేవా అని కూడా పిలుస్తారు బలేవా అంటే బలిరాజు భక్తి అని అర్థం దీని వెనుక ఒక కథ కూడా ఉంటుంది ఆ కథ ప్రకారం బలి చక్రవర్తి విష్ణు భక్తుడు తన అపరిమిత భక్తితో ఒకసారి బలిచక్రవర్తి విష్ణుమూర్తిని తన వద్దే ఉంచుకున్నాడు తనతో వైకుంఠం వెలవెలపోయింది లక్ష్మీదేవి బాగా ఆలోచించి రాఖీ పౌర్ణమి రోజున బలిచక్రవర్తికి రాఖీ కట్టింది అప్పుడు బలి భాతృప్రేమతో ఏం కావాలమ్మా అని అభిమానంగా అడిగాడు లక్ష్మీదేవి వెంటనే విష్ణుమూర్తి కావాలని కోరింది లక్ష్మీదేవిని చెల్లెలిగా భావించిన బలి చక్రవర్తి మనస్సు కరిగిపోయింది దాంతో బలి సర్వం త్యాగం చేసి లక్ష్మీదేవితో విష్ణుమూర్తిని వెంట తీసుకుని వెళ్ళమన్నాడు అలాగే మహాభారతం ప్రకారం ద్రౌపదికి వస్త్రాపహరణం సమయంలో మహారాజ్యాధిపతి అయిన తండ్రి ద్రుపదరాజు కానీ దండులైనటువంటి ఐదుగురు భర్తలు గుర్తు గుర్తురాలేదు తనను ఆదుకునేవాడు కృష్ణుడే అనుకుంది ఆర్తిగా నిస్సహాయంగా శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది కృష్ణుడు ఆ క్షణంలో ద్రౌపదికి తరగని వస్త్రాన్ని ప్రసాదించి అవమానం నుండి తప్పించాడు ఇతిహాసాల ప్రకారం ద్రౌపది శ్రీకృష్ణుడికి చెల్లెలు వీరిద్దరి అనుబంధం అత్యంత అందంగా కనిపిస్తుంది శిశుపాలు శిక్షించే సమయంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుణ్ణి చూపుడు వేలువుకు రక్తం ధారగా కారుతుంది అది గమనించిన ద్రౌపది తన పట్టు చీర కొంగును అతని వేలుకు చుడుతుంది దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా తనకు అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు అందుకు ప్రతీకగా దుశ్శాసనుడి నుండి ఆమెను కాపాడుతాడు అలా కూడా రాఖీ పండుగ ఆవిర్భవించింది అని మరికొందరు చెప్తూ ఉంటారు శ్రావణ పౌర్ణమి లేదా రాఖీ పూర్ణిమ రోజున అక్క చెల్లెళ్ళు తమ అన్నదమ్ముల ముఖాన తిలకందిద్ది చేతికి ప్రేమగా రాఖీ కట్టి మిఠాయి తినిపిస్తారు సోదరులు తమ శక్తి కొద్దీ కానుక ఇస్తారు ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నాక అందరూ కలిసి విందు భోజనం చేస్తారు మొదట్లో రాఖీని హిందువులు సిక్కులు మాత్రమే జరుపుకునేవారు అలాగే అమ్మాయిలు తమ సొంత అన్నదమ్ములకు మాత్రమే రాఖీ కట్టుకునేవారు కానీ ఈ సాంప్రదాయం ఇప్పుడు దేశంలో అన్ని మతాలకు పాకింది అలాగే సొంత వారికే కాకుండా తమ ఇష్టాన్ని బట్టి అన్నదమ్ముల వరుసయ్యే వారికి కూడా రాఖీ కడుతూ ఉన్నారు చుట్టరికంలోనే కాక బంధుమిత్రుల పిల్లలు పక్కింటి వారు స్నేహితులు ఇలా ఎవరికైనా సరే రాఖీ కట్టవచ్చు శ్రావణ మాసం మొత్తం కూడా రక్షణకు సంబంధించిన వ్యవహారం నడుస్తుంది అందుకే ఈ శ్రావణ మాసంలో రక్షాబంధనం జరుపుకుంటూ ఉంటాం ఈ రక్షాబంధన్ రోజు మీ చెల్లెలు కానీ అక్క కానీ రాఖీ కట్టాక బహుమతిగా ఇవ్వాలనుకుంటే ఏదైనా చిన్న బంగారు వస్తువును ఇవ్వండి మొదటి ప్రాధాన్యత బంగారానికే ఇవ్వాలి తర్వాత ధనం ఇవ్వవచ్చు లేదా వస్త్రాలు ఇవ్వవచ్చు అంటే చీర పెట్టవచ్చు ఇలా మీ స్తోమతను బట్టి బంగారం కానీ డబ్బులు కానీ లేదా చీర కానీ ఇవ్వాలి కానీ పొరపాటున కూడా వెండి లేదా వెండి వస్తువులు అంటే వెండి కుంకుమ భరిన వెండి పట్టీలు వెండి గ్లాసులు వెండి ప్లేట్లు ఇలాంటివేమీ కూడా ఇవ్వకూడదు తెలియక వెండి వస్తువులు ఇస్తే సోదర సోదరీమ మధ్య విభేదాలు వస్తాయి మంచిది కాదు అరిష్టం కనుక ఓపిక ఉన్నవారు బంగారం ఇవ్వండి లేదా ధనం ఇవ్వండి లేదా పసుపు కుంకుమ పెట్టి చీర కొని ఇవ్వండి చీర కొనే స్తోమత కూడా లేకపోతే జాకెట్ ముక్క పెట్టి పసుపు కుంకుమ ఇవ్వండి చాలు ఆ చీరల్లో కూడా నలుపు నీలం రంగులో ఉండే చీరలు కానీ జాకెట్ ముక్కలు కానీ ఇవ్వకూడదు అంచు ఉన్న చీర మాత్రమే కొని ఇవ్వండి ఎందుకంటే అంచు ఉన్న వస్త్రం ఇస్తే ఇచ్చిన వారికి మరియు తీసుకున్న వారికి ఇద్దరికీ కూడా ఆయుష్ కలుగుతుంది అలాగే చీరను ఇచ్చేటప్పుడు ఎడమభుజం మీద కండువా వేసుకొని ఇవ్వండి ఎడమభుజం మీద కండువా లేకుండా ఎప్పుడూ కూడా వస్త్రదానం చేయకూడదు కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు వెండి వస్తువులను నల్ల రంగు బట్టలను నీల రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లో కూడా బహుమతిగా ఇవ్వవద్దు అందరూ ఈ విషయాన్ని గుర్తించుకొని జాగ్రత్త దేశవ్యాప్తంగా చాలా ఘనంగా రాఖీ పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు ఒకప్పుడు ఉత్తర పశ్చిమ భారతదేశాలలోని ప్రజలు మాత్రమే అపురూపంగా జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు సోదరి తన సోదరుడికి రాఖీ కట్టి ఎప్పుడూ అన్న తనకు రక్షగా తాను అన్నకు అండగా ఉండాలని కోరుకుంటుంది సోదరి కట్టిన రక్షాబంధనాన్ని స్వీకరించిన అన్న తాను ఎప్పుడూ చెల్లెలికే రక్షగా ఉంటానని రక్షాబంధనం ద్వారా తెలియజేస్తాడు ఇక ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి రోజు ఆడవారు పింక్ కలర్లో ఉండే చీరను కానీ లేదా ఎరటి రంగులో ఉండే చీరను గాని లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే చీరను కానీ కట్టుకుంటే సంవత్సరమంతా మీకు కలిసి వస్తుంది వద్దన్న ధనం లభిస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది సంవత్సరమంతా ఎటువంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి ముఖ్యంగా రాఖీ కట్టే రాఖీ కట్టించుకునే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది చీరనే కాదు డ్రెస్సులు వేసుకునేవారు చుడిదార్లు వేసుకునేవారు ఇలా అందరూ కూడా ఈరోజు ఈ రంగు దుస్తులు ధరించండి అలా ధరించటం వలన మీకు ఎంతో శుభం జరుగుతుంది పెద్దలు పిల్లలు అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా కూడా కలిసి వస్తుంది సంవత్సరమంతా లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంటుంది అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి కాబట్టి ఈరోజు అందరూ కూడా పింక్ ఆర్ రెడ్ కలర్ ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే దుస్తులను ధరించండి ఒక దుస్తుల విషయంలో తప్పకుండా ఈ జాగ్రత్తలు పాటించండి రాఖీ పండుగ దేశవ్యాప్తంగా జరుపుకునే ప్రసిద్ధ పండుగ కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఈ పండుగలో పాల్గొంటారు ఈ పండుగను వివిధ రాష్ట్రాల్లో రాఖీ పూర్ణిమ నారియల్ పూర్ణిమ మరియు కజారి పూర్ణిమ అని కూడా పిలుస్తారు ఈ పండుగ సందర్భంగా సోదరీమణులు సాధారణంగా తమ సోదరుల నుదిటిపై తిలకం పెట్టి వారి సోదరుల మణికట్టుకు రాఖీ అనే పవిత్ర దారాన్ని కట్టి హారతి ఇచ్చి వారి మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయువు కోసం ప్రార్థిస్తారు ప్రేమ మరియు ఉత్కష్టమైన భావాలను సూచించే ఈ దారంను రక్షాబంధన్ అంటారు అంటే రక్షణ బంధం అని అర్థం రాఖీ కట్టినందుకు బదులుగా సోదరుడు తన సోదరికి బహుమతిని అందజేస్తాడు ఆమెను జాగ్రత్తగా చూసుకుంటానని ప్రమాణం చేస్తాడు అసలు ఈ రక్షాబంధనం ఎలా ప్రారంభమైందో ఒకసారి చూసుకుంటే పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాలం యుద్ధం సాగింది ఆ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారాన్నంతా కూడా కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకున్నాడు భర్త నిస్సహాయతను చూసి ఇంద్రానికి వెంటనే ఒక ఉపాయం వస్తుంది రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి యుద్ధం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది సరిగ్గా ఆ రోజు శ్రావణ పూర్ణిమ కావటంతో పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీ నారాయణులను పూజించి కుడి చేతికి రక్షణ తాడును కడుతుంది అది గమనించిన దేవతలు అందరూ వారు పూజించిన రక్షణను తీసుకొని వచ్చి ఇంద్రుడికి కట్టగా సమరంలో గెలిచిన ఇంద్రుడు చివరికి తిరిగి త్రిలోకాధిపత్యం పొందుతాడు అలా ప్రారంభించిన ఆ రక్షాబంధనం ఈరోజు రాఖీగా ఆచారమైందని పురాణాలు చెప్తూ ఉన్నాయి రాఖీ పండుగ వెనుక పురాణాలలో మరో కథ కూడా ఉంది గణనాథుడు గణేషుడికి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు భార్యలు ఉన్నారనే విషయం తెలిసిందే వీరిద్దరే కాకుండా వినాయకుడికి తుష్టి పుష్టి స్త్రీ అనే మరో ముగ్గురు భార్యలున్నారని పురాణ కథలు చెప్తూ ఉన్నాయి ఇదిలా ఉంటే వినాయకుడికి ఇద్దరు పుత్రులున్నారు వారి పేర్లు శుభం లాభం వీరికి సోదరి లేదు ఒకసారి రక్షాబంధన్ రోజున గణపతి చెల్లెలు వచ్చి ఆయనకు రాఖీ కట్టింది అది చూసిన శుభం లాభం తల్లిదండ్రులను తమకు చెల్లెలు కావాలని కోరారు తమ కుమారుల కోరిక తీర్చాలనుకున్న వినాయకుడు తన సంకల్పంతో తన నేత్రాలతో ఓ జ్యోతిని సృష్టించాడు ఆ జ్యోతి బాలిక రూపం ధరించింది ఆ బాలికే సంతోషి మాట తర్వాత పుత్రులైన శుభానికి లాభానికి ర్యాంకీ కట్టింది అలా వినాయకుడి పుత్రులకు విశేషమైన సంతోషం కలిగించింది కాబట్టి ఆమెకి సంతోషి మాత అని పేరు వచ్చిందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి రక్షాబంధన్ వేడుకలు వేద యుగంలో ప్రారంభమైన కానీ ఈ సాంప్రదాయాన్ని దేశంలో సోదర సోదరీమణులు ఇప్పటికీ అనుసరిస్తూ ఉన్నారు కానీ ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఒక అద్భుతమైన చెట్టును తాగితే చాలు మీ దశ మారిపోతుంది తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మరి ఆ చెట్టు ఏమిటి అంటే ఉసిరి చెట్టు శ్రావణ పౌర్ణమి రోజు ఉసిరి చెట్టును తాకితే నారాయణుల అనుగ్రహం కలుగుతుంది తిరుగులేని రాజయోగం పడుతుంది మన సాంప్రదాయంలో ఉసిరి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది ఉసిరి చెట్టు దేవతా వృక్షం ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఉసిరి చెట్టును తాకితే చాలు మీ కష్టాలు సమస్యలు పోతాయి మీ దశ తిరిగిపోతుంది ధనలాభం కలుగుతుంది ధన వర్షం కురుస్తుంది ఈ పౌర్ణమి రోజు మీకు ఎక్కడ ఉసిరి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి ఉసిరి చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ తర్వాత పదకొండు సార్లు ఉసిరి చెట్టును తాకండి అలా తాకేటప్పుడు మీకు ఏమైనా కోరికలు ఉంటే మీ మనసులో అనుకోండి తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి ఇలా ఉసిరి చెట్టును తాకిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆ చెట్టు కింద కూర్చోండి ఉసిరి చెట్టు శ్రావణ మాసంలో బాగా చిగురిస్తుంది చెట్టు నిండా ఉసిరి ఆకులతో పచ్చగా చాలా అందంగా ఉంటుంది కాబట్టి ఉసిరి చెట్టు కింద కాసేపు కూర్చోండి మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా కాసేపు ఉసిరి చెట్టు దగ్గర కూర్చొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి ఇదంతా చేయలేని జస్ట్ పదకొండు సార్లు ఉసిరి చెట్టును తాకినా చాలు ఈ చెట్టులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది సకల దేవతలు దీవిస్తారు మీలోని నెగిటివ్ ఎనర్జీని ఆ ఉసిరి చెట్టు లాగేసుకుంటుంది మంచి పాజిటివ్ ఎనర్జీని కూడా మీకు అందిస్తుంది ఇలా ఈరోజు ఉసిరి చెట్టును తాకటం వలన మీ కష్టాలు బాధలు పోతాయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది వీటిని శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు ఉసిరిక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది ఈ చెట్టును శ్రీ మహాలక్ష్మి రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం ధాత్రి చెట్టు అని ఉసిరి చెట్టును సంబోధిస్తారు ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రములయందు విష్ణు పూజ చేసిన ఫలం వస్తుంది ఉసిరి చెట్టు అంటే విష్ణు ఒక్కడికే కాదు శివుడికి కూడా చాలా ఇష్టం పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది ఇద్దరిని ఒకే సమయంలో పూజించాలని అనుకుంది అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది అంతేకాదు ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసం ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ మరియు తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నది తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా గడిపేవాడిని భాగవతంలో వర్ణించబడినది ఉసిరి చెట్టుకు అన్ని మహిమలు ఉన్నాయి కనుక ఇన్ని మహిమలు ఉన్న ఉసిరి చెట్టును ఈ శ్రావణ పౌర్ణమి రోజు మీరు కూడా తాకండి మీ కష్టాలను సమస్యలను తొలగించుకుని ఆనందంగా ఐశ్వర్యంతో జీవించండి ఇక ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ పౌర్ణమి రోజున గోవుకు ఆహారం పెడితే మీకు ఉండే కష్టాలు పోతాయి దోషాలు పోతాయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి పౌర్ణమి రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెము నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది శ్రావణ పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి నానబెట్టిన సనగలను ఈ రోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి శ్రావణ పౌర్ణమి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది శ్రావణ పౌర్ణమి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరగోష పోతుంది అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది బీట్రూటు పాలకూరను కలిపి ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది శ్రావణ పౌర్ణమి రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది శ్రావణ పౌర్ణమి రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి ఈ రోజు బెండకాయను పెట్టడం వల్ల మనో ధైర్యం కలుగుతుంది దొండకాయను శ్రావణ పౌర్ణమి రోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనో వ్యాధి తొలగిపోతుంది ఇలా శ్రావణ పౌర్ణమి రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి తరతరాలకు తెరగని ఐశ్వర్యం వస్తుంది సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది కష్టాలన్నీ కూడా పోతాయి శ్రావణ పౌర్ణమి రోజే హైగ్రీ జయంతిని కూడా జరుపుకుంటారు యుగ యుగాలలో లోక పాలనకై ధర్మ సంస్థాపనకై విష్ణువు అనేక అవతారాలను దాల్చాడు వాటిల్లో హైగ్రీవ అవతారం ఒకటి పూర్వం హైగ్రీవుడు అనే రాక్షసుడు ఉండేవాడు గుర్రం తలను కలిగిన హైగ్రీవుడు బ్రహ్మదేవుడి గురించి కఠోర తపస్సు చేశాడు తన ఆకారంతో ఉన్న వారి చేతిలో మాత్రమే తనకు మరణం సంభవించేలాగా వరాన్ని పొందాడు ఆ వరగర్వంతో హైగ్రీవుడు సాధు సత్పురుషులను హింసించసాగాడు దీంతో దేవతలంతా ఆది దంపతులను శరణు వేడారు యోగ నిద్రలో ఉన్న విష్ణువును మేలుకొల్పితే ఆయనే హైగ్రీవుని సంహరిస్తాడని పార్వతీదేవి వారితో చెప్పింది మహావిష్ణువు తన విల్లు చివరి భాగాన్ని గడ్డం కింద పెట్టుకుని నిద్రిస్తున్నాడు ఆయనను మేలుకొల్పటం కోసం శివుడు చేత పురుగుగా మారి వింటితాడును తెంపాడు వింటి తాడు తెగిన కారణంగా విల్లు పైకి ఎగ దన్నటంతో శ్రీ మహావిష్ణువు తల శరీరం నుంచి వేరైపోయింది ఆయన ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న ఆది దంపతులు గుర్రం తలను తెచ్చి శ్రీ మహావిష్ణువు దేహానికి అమర్చారు వారితో సహా దేవాది దేవతలు తమ జ్ఞానాన్ని శక్తి సామర్థ్యాలను గుర్రం తల గల శ్రీ మహావిష్ణువుకు ధారపోశారు ఈ కారణంగానే హైగ్రీవ స్వామి విద్యలకు అధిపతిగా జ్ఞానప్రదాతగా పూజలు అందుకుంటున్నాడు తర్వాత ఆ ఐగ్రీవ అవతారం ఎత్తిన విష్ణువు రాక్షసుణ్ణి అంతం చేశాడు తన అవతార కార్యాన్ని నెరవేర్చిన స్వామి లక్ష్మీ సమేతుడై దేవతలకు దర్శనమిస్తాడు స్వామివారు ఈ అవతారాన్ని ధరించిన రోజు శ్రావణ పౌర్ణమి కనుక ఈ రోజున లక్ష్మీ సమేత శ్రీ హైగ్రీవ స్వామిని పూజించటం వలన విద్యా విజ్ఞానము లభిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి ఈ శ్రావణ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు యజ్ఞోపవీత ధారణకు యోగ్యత గల ప్రతివారు శ్రావణ పౌర్ణమి నాడు విధిగా నూతన యజ్ఞోపవీతాన్ని ధరించాలి ఎందుకంటే యజ్ఞోపవీతం గల ప్రతివారు నిత్య కర్మానుష్ఠాన యోగ్యత కోసం ప్రతినిత్యము సంధ్యావందనం చేసి తీరాలి కానీ ఏదో ఒక కారణంగా ఏదో ఒక సందర్భంలో తెలుసో తెలియకో ఈ నియమానికి భంగం కలిగే అవకాశం ఉంటుంది ఒకవేళ అదే జరిగితే ధరించిన యజ్ఞోపవీతం శక్తిహీనమైపోతుంది అటువంటి పరిస్థితుల్లో నూతన యజ్ఞోపవీతాన్ని ధరించాలి ఇలాంటి పొరపాట్లను సరిదిద్దాదానికే శ్రావణ పౌర్ణమి నాడు నూతన యజ్ఞోపవీతాన్ని ధరించాలనే నియమాన్ని మన పూర్వీకులు ఓ ఆచారంగా ఏర్పాటు చేశారు యజ్ఞోపవీతం ధరించే వారంతా శ్రావణ పౌర్ణమి రోజున నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తూ ఉంటారు యజ్ఞోపవీతము అనే పదము యజ్ఞము ఉపవీతము అనే రెండు పదాల కలియక వల్ల ఏర్పడింది యజ్ఞము అంటే యాగము ఉపవీతము అంటే దారము అనే అర్థాలు ఉన్నాయి యజ్ఞోపవీతము అంటే యాగ కర్మ చేత పునీతమైన దారము అని అర్థం యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞాన అభివృద్ధి కలుగుతుందని యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని యథోక్తి యజ్ఞ పవీతాన్నే జంధ్యమని బ్రహ్మ సూత్రమని పిలుస్తారు అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి